నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక ముఖ్యమైన నైపుణ్యం గురించి. mana english coach వారి స్క్రిప్ట్ ఆధారంగా స్పష్ట ఆలోచన అంటే critical thinking గురించి కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, ఈ స్పష్ట ఆలోచన అనేది చాలా అవసరం కదా ఈ రోజుల్లో.
అవును. మన ఉద్దేశం ఏంటంటే ఈ స్క్రిప్ట్లోని ముఖ్యమైన విషయాలు, ఆ పద్ధతులు మనకు ఎలా ఉపయోగపడతాయో తెలుసుకోవడం. అసలు స్పష్ట ఆలోచన అంటే ఏంటి అంటారు?
సింపుల్గా చెప్పాలంటే ఏదైనా సిచ్యువేషన్లో అంటే వెంటనే రియాక్ట్ అయిపోకుండా కొంచెం ఆగి తర్కంగా ఆలోచించడం.
అవును, స్పష్టంగా ప్రశాంతంగా ఆలోచించడం. ఇది మన పర్సనల్ లైఫ్లో గానీ ఆఫీస్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ముఖ్యంగా ఒత్తిడిలో ఉన్నప్పుడు చాలా అంటే చాలా ముఖ్యం. అందుకే అంటారు కదా, థింక్ బిఫోర్ you react అని.
నిజమే. ఈ రోజుల్లో మన చుట్టూ ఎంత సమాచారం ఉంటుందో కదా, ఏది కరెక్ట్ ఏది కాదు అని తెలుసుకోవాలంటే ఈ ఆలోచన విధానం చాలా అవసరం. ఈ స్క్రిప్ట్ కూడా అదే నొక్కి చెబుతోంది. అంటే ఎమోషన్స్కి కొట్టుకోపోకుండా ఫ్యాక్ట్స్ బేస్ చేసుకుని డిసిషన్స్ తీసుకోవడం.
అవును, అందులో మొదటి మెట్టు చాలా ముఖ్యమైనది, ప్రశాంతంగా ఉండటం. ఈ స్క్రిప్ట్లో చదివాక నాకనిపించింది, మనం చాలాసార్లు ఏమో కోపంలోనో టెన్షన్లోనో నిర్ణయాలు తీసుకుని తర్వాత బాధపడతాం.
ఖచ్చితంగా ఫీలవుతాం.
అందుకే కీప్ అ కూల్ హెడ్ లేదా మన తెలుగులో సహజంగా ఉండటం నేర్చుకో అనడం, అది ఫస్ట్ స్టెప్ అని చెప్పడం చాలా కరెక్ట్.
అవునండి, ఆ ప్రశాంతతే మన ఎమోషనల్ బ్యాలెన్స్కి బేస్. అంటే మనసు కామ్గా ఉంటేనే కదా మనం పరిస్థితిని సరిగ్గా చూడగలం. లేకపోతే ఎమోషన్స్ మనల్ని ఎటో తీసుకెళ్ళిపోతాయి.
అవును, తప్పుదారి పట్టిస్తాయి.
అప్పుడే స్పష్టంగా ఆలోచించడం సాధ్యమవుతుంది.
సరే, మరి పరిస్థితిని బాగా అర్థం చేసుకోవడానికి ఈ స్క్రిప్ట్లో ఒక మంచి టెక్నిక్ చెప్పారు. అదే 5Ws+1H. అంటే ఏమిటి, ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ, ఎవరు, ఇంకా ఎలా అని ప్రశ్నించుకోవడం.
అవును. What, why, when, where, who, how. ఉదాహరణకి టైం మేనేజ్మెంట్ సమస్య ఉందనుకోండి, నాకు టైం సరిపోవట్లేదు అనిపిస్తే ఇలా అడగొచ్చు. దేనివల్ల టైం వేస్ట్ అవుతోంది? నేను ఎందుకు టైం సరిగ్గా వాడుకోలేకపోతున్నాను? ఎప్పుడు ఎక్కడ ఎక్కువ టైం పోతుంది? మరి ఎవరు హెల్ప్ చేయగలరు? నేను దీన్ని ఎలా మార్చుకోవాలి? ఇలా అడిగితే సమస్య అన్ని వైపుల నుంచి క్లియర్గా కనిపిస్తుంది.
నిజమే, ఆ ప్రశ్నలు సమస్యను పైపైన చూడటమే కాదు, ఇంకొంచెం లోతుగా వెళ్లడానికి హెల్ప్ చేస్తాయి. అయితే అసలు సమస్య మూలాన్ని పట్టుకోవడానికి ఈ స్క్రిప్ట్లో ఇంకో పవర్ఫుల్ టెక్నిక్ ఉంది. అదే 5 వైస్. 5 వైస్ అదెలా పనిచేస్తుంది?
అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఇది ఎందుకు జరిగింది అని మొదటి ప్రశ్న వేయాలి. దానికొక ఆన్సర్ వస్తుంది కదా?
వస్తుంది.
ఆ వచ్చిన సమాధానానికి మళ్ళీ అదెందుకు జరిగింది అని రెండో ప్రశ్న. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి 5 సార్లు ఎందుకు అని ప్రశ్నించుకుంటూ వెళ్తే పైకి కనిపించే కారణాలు దాటి అసలు రూట్ కాజ్, మూల కారణమేంటో బయటపడుతుంది.
ఓ, ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే పైపైన లక్షణాలకు మందు వేయడం కాదు, అసలు రోగం మూలాన్ని పట్టుకోవడం అన్నమాట. Get to the root of the problem అంటారు కదా, దానికిదొక ప్రాక్టికల్ వే.
ఖచ్చితంగా. దీన్ని అలవాటు చేసుకుంటే సమస్యలను సాల్వ్ చేయడంలో మంచి గ్రిప్ వస్తుంది. మూల కారణాన్ని పరిష్కరిస్తే ఆ సమస్య మళ్లీ మళ్లీ రాకుండా ఉంటుంది. స్క్రిప్ట్ చెప్పేది కూడా అదే, లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఉంటుందని.
సరే, మరి కొన్నిసార్లు అంటే ఒత్తిడిలో వెంటనే నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు టైం ఉండదు కదా ఇవన్నీ చేయడానికి.
అవును, అలాంటి పరిస్థితులు ఉంటాయి.
అలాంటప్పుడు కూడా కొన్ని టెక్నిక్స్ హెల్ప్ చేస్తాయని స్క్రిప్ట్ చెప్తోంది. ఉదాహరణకి 2 నిమిషాల నియమం. అంటే ఏదైనా పని 2 నిమిషాల్లో అయిపోతుందంటే దాన్ని వాయిదా వెయ్యకుండా అప్పుడే చేసేయడం. చిన్న చిన్న పనుల భారం తగ్గుతుంది.
అది మంచిది.
అలాగే ప్రీ మార్టం ప్లానింగ్ అని ఒకటి. అంటే ఏదైనా ప్రాజెక్ట్ మొదలుపెట్టే ముందే ఒకవేళ ఇది ఫెయిల్ అయితే దానికి కారణాలేమయ్యుండొచ్చు అని ఊహించి వాటికి ముందే సిద్ధపడటం. Failing to plan is planning to fail అంటారు కదా, ఇది అలాంటిదే.
నిజమే. ఆ ప్లానింగ్, ఆ ప్రిపేర్డ్నెస్సే స్ట్రెస్ని తగ్గిస్తాయి. మనం ఒక సిచ్యువేషన్కి ముందే మెంటల్గా రెడీ అయితే ఆ టైంలో ఆందోళన తగ్గుతుంది. అప్పుడు మనం క్లియర్గా ఆలోచించి డెసిషన్ తీసుకోగలుగుతాం. ఈ పద్ధతులన్నీ ఆ ప్రిపేర్డ్నెస్ని పెంచడానికే.
ఇంకా చివరగా ఈ స్క్రిప్ట్ భవిష్యత్తు దృష్టి గురించి కూడా మాట్లాడుతోంది. మనం ఈరోజు తీసుకునే చిన్న నిర్ణయం కూడా రేపటి మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది. అందుకే ఫ్యూచర్ స్టార్ట్స్ now, భవిష్యత్తు ఇప్పట్నుంచే మొదలవుతుంది అనే ఆలోచనతో ఉండాలి.
కరెక్ట్. దానికి స్క్రిప్ట్లో చెప్పిన ఒక మంచి మార్గం డైలీ రిఫ్లెక్షన్. అంటే ప్రతిరోజూ చివర్లో ఓ 5 నిమిషాలు ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయని ఆలోచించడం. దీనివల్ల మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
అవును, క్లారిటీ వస్తుంది.
ఆహా, క్లారిటీ పెరిగి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది. చాలా బాగుంది. సో ఈ చర్చలో mana english coach స్క్రిప్ట్ నుంచి మనం నేర్చుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఒకసారి చూస్తే, 1, నిర్ణయాలు తీసుకునే ముందు ప్రశాంతంగా ఉండటం. 2, సమస్యను విశ్లేషించడానికి 5W+1H వాడటం. 3, మూలకారణం తెలుసుకోవడానికి 5 వైజ్ పద్ధతి. 4, ఒత్తిడిలో ప్లానింగ్, 2 మినిట్స్ నియమం లాంటివి. 5, ఎప్పుడూ భవిష్యత్తును కూడా ఆలోచించటం.
అవును. అయితే ఈ పద్ధతుల గురించి తెలుసుకోవటం ఒక ఎత్తైతే, వీటిని నిజంగా మన అలవాట్లుగా మార్చుకోవటం ఇంకో ఎత్తు. స్క్రిప్ట్ ప్రకారం చూస్తే చాలామందికి ఉండే అడ్డంకి టైం లేదు అనటం. మరి రోజు ఆ 5 నిమిషాలు ఇలా స్పష్టంగా ఆలోచించడానికి టైం కేటాయించలేకపోవడానికి అసలైన మూల కారణమేమై ఉంటుందని మీరంతా ఆలోచించాలి. ఏమో, ఆ 5 నిమిషాల పెట్టుబడి భవిష్యత్తులో మనకు ఎన్నో గంటల సమయాన్ని ఆదా చేస్తుంది.